ప్రభు నిమిత్తం గ్రాహం స్టెయిన్స్ ఆయన యొక్క చిన్న పిల్లలు అయినటువంటి వాళ్ళిద్దరూ సజీవ దహనంగా ప్రభు కొరకు హత్సాక్షులైపోయిన రోజు. ఓకే, అర్థమవుతుందా? ప్రభువు కొరకు వారు హత్సాక్షులైపోయారు. ఎందుకండి అని అంటే ఆస్ట్రేలియా దేశం నుంచి ఒక దర్శనంతో వారు ఒరిస్సాలో రాష్ట్రంలో ఉన్నటువంటి కందమాల్ అనేటువంటి ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతంలో వారు కుష్ఠరోగులకు వాళ్ళ గాయాలు కడిగి వాళ్ళకు మందు రాసి ఆ తర్వాత వాళ్ళు దానికి కట్లు కట్టి వాళ్ళ మధ్యలో పరిచర్య చేస్తున్నారు. వాళ్ళకి అన్నం పెడుతున్నారు, వాళ్ళకి వైద్యం చేస్తున్నారు, వాళ్ళకి దేవుని వాక్యం చెప్తున్నారు, వాళ్ళని ఆదరిస్తూ ఉన్నారు. ఈ సమాజంలో సమాజంలో వివక్షగా చూడబడుతున్నటువంటి వారు ఎవరైనా కూడా వాళ్ళని ఎప్పుడూ కూడా దేవుని పిల్లలు, దేవుని సేవకులు విడిచిపెట్టరు. దేవునికి స్తోత్రం. ఇజ్రాయెల్ ఉన్నారు, వారి మధ్య పరిచర్య జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రియులారా, ఒక మాట నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. దేవుడు ఎంతగానో జ్ఞాపకం చేసుకుని ఇలాంటి వారిని కూడా దేవుడు విడిచిపెట్టకుండా మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పడం, పరిచర్య చేయటం, బాధల్లో ఉన్నటువంటి వాళ్ళని ఆదరించడం ఒక పరిచర్య. ఉన్నతమైన పరిచర్య ఏంటంటే ఇలాంటి పరిచర్యలే. దిక్కు లేకుండా త్రోసివేయబడి, మరి చీదరించుకోబడి, వాళ్ళు ఎందుకు వచ్చింది మా జీవితం, మేము ఎప్పుడు పాపం చేసామో అనుకుని దిగులుతో దిగులుతో వేదనతో కుమిలిపోతున్నటువంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్లకు దేవుని మాటలు ప్రకటించి, ఇదిగో మీకు కలిగిన ఈ వ్యాధిని బట్టి మీరేం కృంగిపోనక్కర్లేదు, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఇదిగో మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాము అనే వాళ్ళ యొక్క మాటలు నిజంగా వాళ్ళకి ఎంత ఆదరణ కలిగించి వాళ్ళు నిలబెట్టినయో. దేవునికి స్తోత్రం. అలాంటి వాళ్ళను చేరదీసి కొన్ని మిషనరీ సంస్థలు ప్రియులారా ప్రత్యేకంగా వాళ్ళకు ఇల్లులు కట్టించి అక్కడ వాళ్ళు ఉండేలాగా వాళ్ళకి ఏర్పాటు చేసిన ఆ సదుపాయాలను బట్టి ఈ రోజున వాళ్ళు సమాజంలో మనుషులుగా బ్రతుకుతున్నారు. వాళ్ళ చేతులు చూస్తే చూడడానికి అందంగా ఉండవు, వాళ్ళ ముఖాలు చూస్తే అందంగా ఉండవు, వాళ్ళ కాళ్ళు చూస్తే అందంగా ఉండవు, వాళ్ళ ముఖాలు చూడడానికి ఇష్టపడము మనం. కానీ అలాంటి వారిని ప్రేమించడం నిజంగా వాళ్ళు కూడా దేవుని యొక్క పిల్లలే, వాళ్ళు కూడా దేవుని సృష్టే. కానీ వాళ్ళకి ఎందుకో ఆ వ్యాధి సంక్రమించింది. కానీ ఎంత మాత్రం చేత వాళ్ళు దేవునికి ఏమాత్రం కూడా అయిష్టులు మాత్రం కాదు. వాళ్ళ దేహాలు చూసుకుంటే వాళ్ళు రోజు కూడా అద్దంలో మనం అందంగా ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ ఉంటాం. వాళ్ళ దేహాలు చూసుకుంటే వాళ్ళకి ఏమొస్తుంది చెప్పండి? వాళ్ళకి బాధ కలుగుతుంది. వాళ్ళు చూసుకోరు నాకు తెలిసి, వాళ్ళకి బాధ కలుగుతుంది, వేదన కలుగుతుంది. మనం మేము ఆ లెప్రసీ కాలనీకి వెళ్ళినటువంటి సమయంలో కుష్ఠరోగమే కాదు, అతనికి కళ్ళు కూడా కనిపించట్లేదు. ఏందా ఆ వీడియో తీసిన వలన నాకు తర్వాత చూసినప్పుడు అనిపించింది, నిజంగా ఒక ప్రక్కన రోగమే కాదు కానీ మరొక ప్రక్కన కళ్ళు కూడా కనిపించిన సమయంలో అతన్ని ఎవరో తీసుకుని వచ్చారో ఆ సమయంలో ఆ గుమ్మం దగ్గర నిలబడినటువంటి వాడు ఇలా తడుముకుంటున్నాడు, తడుముకుంటున్నటువంటి వాడు ఇలా పడిపోయాడు. ఏమండి, మళ్ళీ లేపి అతన్ని ఒక ప్రక్కన కూర్చోబెట్టారు. వీడియో తీసిన వలనే ప్రార్థన కళ్ళు మూసుకుంటాం కదా, మనకు తెలియదు. వీడియో తీసినందుకు చూడగలిగాను నేను. అంటే అందు అంధత్వం కూడా అతనికి ఉందన్నమాట. చాలా బాధ అనిపించింది. ఒక ప్రక్కన కుష్ఠరోగం, ఒక ప్రక్కన అంధత్వం. కానీ ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఆ స్థితిలో కూడా వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఆ స్థితిలో కూడా వాళ్ళు విశ్వాసం కలిగిన వాళ్ళుగా ఉన్నారు. ఆ స్థితిలో కూడా వాళ్ళు దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారు. ఈ రోజున చక్కని కళ్ళు దేవుడు మనకిచ్చాడు, చక్కని చేతులు మనకిచ్చాడు, చక్కని నోరు దేవుడు మనకిచ్చాడు, చక్కని కాళ్ళు దేవుడు మనకిచ్చాడు, చక్కని అవయవాలు దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా అని మనం ఎంతవరకు దేవుని మహిమపరుస్తున్నాం ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి తల్లిదండ్రులు ఉన్నారు, లేకపోతే వాళ్ళ భార్య, వాళ్ళ బిడ్డలు, లేకపోతే వాళ్ళ సహోదరులు, వాళ్ళ ఒక ఇంట్లో ఉండే పరిస్థితి లేదు ఈరోజు. పలానా వాళ్ళు మా వాళ్ళే అని చెప్పుకోవడానికి ఉంది, కానీ మరి మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారండి అంటే వాళ్ళ హృదయాలు పగిలిపోయి ఏడుస్తూ చెప్తున్న మాట, మమ్మల్ని మాలాంటి వాళ్ళని ఇంటిలో ఎవరు ఉంచరు కదా, ఎవరు ప్రేమిస్తారు, ఎవరు ఆహారం పెడతారు, ఎవరు వస్త్రం ఇస్తారు? ఇదిగో మీలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే మాకు కాస్త ఆహారం, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఏదైనా ఇస్తే మాకు కాస్త ఈ వస్త్రం ధరించుకుంటాం, ఈ పూట మేము తినాలి అంటే మాకు ఇలాగే సహాయం రావాలి. ఏమంటే దేవుడి కృప ప్రియులారా, అలాంటి వాళ్ళకు మనము సహాయం చేయగలగడానికి దేవుడే మనల్ని నడిపించాడు. దేవునికి స్తోత్రం. అలాంటి వారి దగ్గరకు వెళ్ళి ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ కుష్ఠరోగుల్లోనే ఒక అతను ఉన్నాడు. అతనికి కాలు లేదు. ఈ కాలు కృత్రిమమైన కాలు పెట్టుకున్నాడు. అతనికి ఎవరో అమర్చారనమాట. కానీ అతను ఏం చేస్తున్నాడంటే, అతని పేరు దానియేలు. ఇంతకే ఏం పేరు? దానియేలు. అతను ఏం చేస్తున్నాడంటే ఈ ఉన్నటువంటి ఈ కుష్ఠరోగులకి గాయాలు కడిగి కట్లు కట్టి శుభ్రం చేసి కట్లు కట్టే పని అతను చేస్తున్నాడు కొన్ని సంవత్సరాలుగా. హల్లెలూయా. అతనికి కూడా అదే పరిస్థితి. ఓ ప్రక్క అతనికి చేసుకుంటూ అతనితో పాటుగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక నలభై మందో నలభై ఐదు మందో వాళ్ళందరికీ చేయటం. ఆలోచన చేయండి. ఈ రోజున మన కొరకు మనం బ్రతకడమే ఆలోచించుకుంటున్నామేమో, కానీ దేవుని కొరకు బ్రతకడము అంటే నీ వలన అనేకులు బ్రతకాలి. దేవునికి స్తోత్రం. నీ వలన అనేకులు ఆదరించబడాలి. ఈ పరిచర్య చేయటానికి గ్రాహం స్టెయిన్స్ ఆయన భార్య, ఆయన బిడ్డలతో పాటు ముగ్గురు బిడ్డలు ఆయనకి, ఒక కూతురు, ఇద్దరు కొడుకులు, పిల్లలు చిన్నవాళ్ళు, ఆ అమ్మాయి పెద్దది. ఇది అలాంటి పరిస్థితుల్లో ప్రియులారా, తండ్రితో పాటుగా పిల్లలు పరిచర్య నిమిత్తం సరదాగా వెళ్ళారేమో. ఒకవేళ ఆ రోజు చివరి రోజు అని ఆయనకు తెలీదు. మాటు కాసి సువార్త వ్యతిరేకులు దుండగులైనటువంటి వాళ్ళు అతన్ని చంపేశారు. ఎలా చంపేశారు అంటే కత్తితో కాదు, కర్రతో కాదు. ఎలా చంపేశారు అంటే జీపు పార్క్ చేసి ఇక ఇంట్లోకి వెళ్ళేటువంటి ఆ సమయానికి వాళ్ళ జీప్ మీద పెట్రోల్ పోసేశారు, నిప్పంటించేశారు. పిల్లలు కళ్ళ ముందు కాలిపోతుంటే ఏ తల్లికైనా తండ్రికైనా కనీసం వాళ్ళు బ్రతకాలని అనుకుంటారు కానీ పోతే పోనీ అని అనుకోరు. ఏమండి? కాబట్టి ఆయన ఏం చేశాడు అంటే ఆ పిల్లలను తీసి బయటికి విసిరేసాడట. విసిరేస్తే అక్కడే ఉన్నటువంటి దుండగులు ఏం చేశారంటే మళ్ళీ ఆ పిల్లలను పట్టుకుని మళ్ళీ ఆ మంటల్లోకి విసిరేశారు. ఇది కళ్ళ ముందు జరిగినటువంటి ఒక భయంకరమైన పరిస్థితి. కానీ అలాంటి పరిస్థితుల్లో ప్రభు కోసం తన భర్త సజీవదహనం అయిపోతే, పిల్లలు సజీవదహనం అయిపోతే, ఆస్ట్రేలియా నుంచి వచ్చినటువంటి ఆ యొక్క ఆ గ్రాహం స్టెయిన్స్ యొక్క సతీమణి గ్లాడిస్ స్టెయిన్స్, తర్వాత కుమార్తె పేరు రూత్ స్టెయిన్స్, వాళ్ళిద్దరూ ఒకటే మాట చెప్పారు. ప్రభువు మమ్మల్ని ప్రేమించమని చెప్పాడు, ఎలాంటి వారినైనా ఆయన హింసించే వారిని క్షమించి వారి కొరకు ప్రార్థన చేయమని మా ప్రభువు మాకు చెప్పాడు. కాబట్టి మేము వారిని ఏమీ చేయమని మేము చెప్పలేము. వారిని నేను క్షమిస్తున్నాను, వారిని ఏమీ చేయమని నేను చెప్పను. ఎందుకంటే ఇలాంటి పని చేశారు కదా వాళ్ళు, భర్తను చంపేశారు, పిల్లలను చంపేశారు. ఏ స్త్రీకైనా తన భర్త ముఖ్యం, ఏ స్త్రీకైనా తన పిల్లలు ముఖ్యం. కానీ ఇలాంటి పరిస్థితులు ఆమె ఒకటే చెప్పింది, వాళ్ళు ఇలా చేయటాన్ని బట్టి నేను ఏ విధంగా కూడా వాళ్ళ మీద కక్ష పెట్టుకోను, ఎందుకంటే నా ప్రభువు నాకు నేర్పించింది, క్షమించమని నేర్పించారు, ప్రార్థించమని నేర్పించారు, నేను కూడా అలాగే చేస్తాను అని చెప్పింది. హల్లెలూయా. తర్వాత ఆమెను అడిగారు విలేకరులు వచ్చి, అమ్మ మీరు వెళ్ళిపోతారా భారతదేశం విడిచిపెట్టి ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతారా? ఇక్కడ మీకు ఏమి విధమైన గౌరవం దక్కలేదు, క్షేమము లేదు మీకు, భద్రత లేదు మీకు, మీరు వెళ్ళిపోతారా అని అంటే ఆమె ఏం చెప్పింది అని అంటే, అయ్యా మేము ఒక దర్శనముతో భారతదేశానికి వచ్చాం, ఈ దర్శనములో మేము నా భర్త నా పిల్లలు ప్రభు కొరకు చచ్చిపోయారు, ఇప్పుడు మిగిలి ఉన్న ఈ పరిచర్యను నేను నా కుమార్తె ఇక్కడ మేము జరిగిస్తాము తప్ప మేము మాత్రం వెనక్కి మా దేశానికి వెళ్ళేది లేదు అన్నారు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. బాధతో వేదనతో ఎన్ని పళ్ళు పటపటా కొరుకుతూ వాళ్ళను ఉరి తీయండి, వాళ్ళను ఎలాగైతే నా భర్తను చంపారో, ఎలాగైతే నా పిల్లలను చంపారో అలాగే వాళ్ళు చిత్రహింసలు పెట్టి చంపండి అని చెప్పాలి నిజానికి. కానీ మేము ఏ రీతిగా కూడా అలాంటి మాటలు మాట్లాడలేదు. ఒకటే చెప్పింది, ప్రభువు కోసం వచ్చాము, ఒక దర్శనముతో వచ్చాము, ఆ దర్శనము కోసము మేము కూడా ఇక్కడ పనిచేస్తాం తప్ప వెనక్కి మాత్రం వెళ్ళం. మేము మేమేమీ ఆశించి రాలేదు, ఏదో గడించుకోవడానికి రాలేదు, కేవలం ఒక దర్శనముతో ఇక్కడికి వచ్చాం. దేవుని స్తోత్రం చెప్తున్నాను. ఈ సందర్భంగా ప్రతి వారు కూడా విశ్వాసులు ఇలాంటి ప్రభువు నిమిత్తం హతసాక్షులైపోయిన వాళ్ళ కోసం, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ పరిచర్యల కోసం ప్రార్థన చేయటానికి మనం కేటాయించుకోవాలి. ఎందుకంటే తెల్లవారే ఈ సంఘటన జరిగిపోయింది, పేపర్లో వచ్చేసింది, టీవీల్లో వచ్చేసింది, ఎక్కడికక్కడ భయంకరమైనటువంటి పరిస్థితులు వచ్చేసినాయి. బాధతో వేదనతో తల్లడిల్లిపోయి ఎంతోమంది ర్యాలీలు చేయటానికి సిద్ధపడ్డారు, దీక్షలు చేయటానికి సిద్ధపడ్డారు, ప్రార్థనలు చేయటానికి సిద్ధపడ్డారు. ఏదేమైనా ప్రభు నిమిత్తము వారు హతసాక్షులుగా ఉంచబడ్డారు. ఎంతోమంది మిషనరీస్ ఈ రోజుకి కూడా హతసాక్షులు అయిపోతూనే ఉంటున్నారు. ఈ రోజున క్రైస్తవ భక్తి ఏంటంటే ఎలాగైపోయింది అంటే, మాకు దేవుడు ఏదైనా ఇస్తే గొప్ప దేవుడు, అబ్బో హల్లెలూయా అని గొప్పగా స్తుతిస్తూ ఉన్నారు. ఏదైనా లోటు కలిగితే అయినా కూడా నా దేవుడు గొప్ప దేవుడే, ఆయన మాత్రము ఎట్టి పరిస్థితుల్లో నా హృదయంలో తక్కువ చేయబడకూడదు. దేవునికి స్తోత్రం. మీ హృదయంలో యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించు. ఇదే పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనం చూసినట్లయితే ఇక్కడ రాయబడతా ఉంది చూడండి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మను హేతు అడుగు ప్రతివానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. ఏమండి, కలిసి వస్తే ప్రభువు కాదు, కలిసి రాకపోయినా ఆయన నాకు ప్రభువే. దేవునికి స్తోత్రం. నేను అడిగింది ఇచ్చినా ప్రభువే, ఇవ్వకపోయినా ప్రభువే, చేసినా ప్రభువే, చేయకపోయినా ప్రభువే. అర్థమవుతుందా? అది క్రైస్తవ విశ్వాసం అంటే.
అందుకనే కొంతమంది మనల్ని విమర్శిస్తూ ఉంటారు. విమర్శించినా ఏం పర్వాలేదు, నేను దేవుని బిడ్డను, నాకు ఆయన దేవుడే, నాకు ఆయన ప్రభువే. యేసుక్రీస్తు అందరికీ చెప్పండి ప్రభు, అందరికీ ప్రభు. ఏమండి, ఆయనని ప్రభు అని విశ్వసించటమే మన రక్షణ. దేవునికి స్తోత్రం. ఈ రోజున రక్షణ అనేటువంటి దగ్గర ఆలోచిస్తే క్రీస్తును ప్రభువుగా విశ్వసించటమే మన హృదయం మందు విశ్వసిస్తే మనం రక్షించబడతామని వాక్యం చెప్తా ఉంది. కనుక ఆయన ప్రభువు అంటే కొంతకాలం ఆయన అధికారం క్రింద ఉండి కలిసి రాకపోతే, అనుకున్నది జరగకపోతే, ఏదైనా జరగకూడదు జరిగితే ప్రియులారా, అప్పుడు కూడా ఆయన నాకు ప్రభువే అనే విషయంలో మనం ఏమాత్రం రాజీ పడకూడదు. హల్లెలూయా. ఈ పరిస్థితి దగ్గర మన హృదయాలను మనము సరి చేసుకుందాం, శుద్ధి చేసుకుందాం, నూతన పరుచుకుందాం.